T10 ప్రేక్షకులకు స్వాగతం. పహల్గామా ఆపరేషన్ సింధూర్, modi దేశ ప్రజలకి ఏ సమాధానం చెప్పాల, పార్లమెంట్ సమావేశాలు జరిపి కూడా ఏమని చెప్పాల. కానీ ప్రపంచవ్యాప్తంగా 33 దేశాలకి పార్లమెంటు బృందాలను పంపించి పహల్గామా ఉగ్రదాడి, ఆపరేషన్ సింధూర్, pakistan యొక్క పాత్ర గురించి వివరించమని పంపించాడు ఆయన. వాళ్ళు తిరిగారు, 33 దేశాలు తిరిగారు. 33 దేశాలు కూడా ప్రభుత్వ సొమ్ముతోటి, అంటే ప్రజలు పన్నుల ద్వారా కొట్టిన ప్రజల సొమ్ముతోటి ఎంపీల బృందం 33 దేశాలు తిరిగారు. 33 దేశాలు తిరిగి ఏం సాధించారు? ఎక్కడైనా కూడా ఏ దేశమైనా సరే ఈ ఎంపీల బృందాలు చెప్పింది విని pakistan నేరస్తురాలు, pakistan ఉగ్రవాదాన్ని ప్రోత్సహిస్తుంది, పోషిస్తుంది అని ఎవ్వరు కూడా చెప్పలేరు. అదే సందర్భంలో ఈ ఉగ్రదాడి చేసింది పలానా ఉగ్రవాదులు, పలానా ఉగ్రవాద సంస్థ అని కూడా వీళ్ళు తిరిగిన 33 దేశాల్లో ఏ దేశం కూడా ఒక సంస్థ చేసింది లేదా పలానా వ్యక్తి చేశాడని కూడా ఎక్కడ కూడా వాళ్ళు ఐడెంటిఫై చేసి వాళ్ళు ఏం చెప్పాల. అంటే pakistan పాత్ర ఉందని చెప్పాల, ఏ ఉగ్రవాద సంస్థ ఉందని చెప్పాల. 33 దేశాలు తిరిగి వచ్చేసారు. కానీ pakistan ఏం జరిగింది? pakistan కి మన ఉగ్రవాద దేశంగా ప్రకటించి ప్రపంచ దేశాలు pakistan ఐసోలేట్ చేయాలని చెప్పేసి modi గారి ఉద్దేశం, అందుకోసం పంపించాడు. కానీ pakistan ని ఏ ప్రపంచ దేశం ఐసోలేట్ చేయాల? ఐసోలేట్ చేయకపోవడం కాకుండా వరల్డ్ బ్యాంక్ $1 బిలియన్ బెయిల్అవుట్ ఇచ్చింది, IMF $800 billion loan ఇచ్చింది, ఏషియన్ డెవలప్మెంట్ బ్యాంక్ 10 సంవత్సరాల్లో $40 బిలియన్ లోన్ శాంక్షన్ చేసింది. అంటే సంవత్సరం $4 బిలియన్. అంటే ఒక పక్కన భారతదేశ యొక్క ఎంపీల బృందం pakistan ఒక దేశంగా ప్రకటించండి, దాన్ని ఐసోలేట్ చేయండి, అది దుర్మార్గాలు చేస్తుందని చెప్పి ప్రచారం చేస్తుంటే ఇవన్నీ వాళ్ళకి వచ్చాయి. అంతేకాదు, మరింత ఘోరమైన విషయం ఏంటంటే ఇక్కడ మనం ప్రచారం చేస్తాం, modi గారు పంపించిన ఎంపీ బృందాన్ని, ఎంపీ బృందాలు ప్రపంచ దేశాలు తిరుగుతున్నాయి. ఆ సందర్భంలోనే ఐక్యరాజ్య సమితి భద్రతా మండలిలో 2 అత్యున్నతమైన పదవులు pakistan దక్కాయి. ఏమిటి ఆ పదవులు తెలుసు మీకు? తాలిబాన్లు ఎంత ఘోరంగా ఉంటారు ఆఫ్ఘనిస్తాన్. తాలిబాన్లపై ఆంక్షల కమిటీ పర్యవేక్షణ, అంటే తాలిబాన్లు పెట్టిన, అంటే తాలిబాన్ల దుర్మార్గానికి, దౌర్జన్యాలకి, అమానుషత్వాలకి నిరసిస్తూ ప్రపంచ దేశాలు ఆంక్షలు విధించే ఆఫ్ఘనిస్తాన్ తాలిబాన్ల మీద. ఆ తాలిబాన్ల మీద ఆంక్షలు సరిగ్గా ఇంప్లిమెంట్ అవుతున్నాయా, అమలు అవుతున్నాయా అనే పర్యవేక్షణ కమిటీకి చైర్మన్ పదవి ఇచ్చింది. దుర్మార్గం. ఇదే ఉగ్రవాద దేశం, ఇదే ఉగ్రవాదులు దాడి జరిపిస్తారు pakistan. అటువంటి ఉగ్రవాదాన్ని బలపరిచే దేశానికి తాలిబాన్లపై ఆంక్షల పర్యవేక్షణ కమిటీ చైర్మన్ పదవి, ఎంత ఘోరవాది. అంతేకాదు, ఇంకొక పదవి కూడా ఇచ్చారు.
ఐక్యరాజ్య సమితి ఏంటిది? ఉగ్రవాద వ్యతిరేక కార్యకలాపాల కమిటీ వైస్ చైర్మన్ పదవి. అంటే ఏంటి అసలు విషయం? ఉగ్రవాదాలు కేంద్రం ఉంది pakistan. లష్కర్ తోయిబా కావచ్చు, ఇండియన్ ముజాహిద్ కావచ్చు, రకరకాల సంస్థలు పేరుతో. కానీ అక్కడ ఏం జరిగింది? pakistan కి ఉగ్రవాద వ్యతిరేక కార్యకలాపాల కమిటీ వైస్ చైర్మన్ అంట. అంటే ఉగ్రవాదాన్ని సపోర్ట్ చేసి, ఉగ్రవాద కేంద్రాలకి సపోర్ట్ చేసి, ఉగ్రవాదులకి ఇన్ఫ్రాస్ట్రక్చర్ ని ఇచ్చే pakistan ఉగ్రవాద వ్యతిరేక కార్యకలాప కమిటీ వైస్ చైర్మన్ పదవి అంతర్జాతీయంగా ఐక్యరాజ్య సమితి ఇచ్చింది. అమెరికా ఆర్మీ డే అంటే మిలిటరీ దినోత్సవం అనాలి దాన్ని. ఆ మిలిటరీ డేకి గెస్ట్ గా, అతిథిగా ఎవరిని పిలిచింది? pakistan మిలిటరీ చీఫ్ మునీర్ని పిలిచింది, ఆహ్వానించింది. అంటే అమెరికా మిలిటరీ డే సందర్భంగా జరిగే మిలిటరీ పెరేడ్ కి pakistan మిలిటరీ చీఫ్ మునీర్ని ఆహ్వానించడం అంటే pakistan యొక్క ఉగ్రవాదం అమెరికా బలపరుస్తుందా, దాన్ని ఖండిస్తాను మనం అర్థం చేసుకోవాలి. modi గారు ఏమంటారు? Trump is my friend అంటాడు, మీ ఇద్దరు ప్రాణమిత్రులు అంటాడు. ఆయన అమెరికా దేశం కోసం బాగా పనిచేస్తున్నాడు, నేను ఇండియా కోసం బాగా పనిచేస్తున్నాను, మీ ఇద్దరు ఒకటే అని చెప్తాడు. కానీ ఇక్కడ జరిగింది ఏంటి? అమెరికా యొక్క కనుసనలు నడుస్తుంది ఐఎంఎఫ్, అమెరికా కనుసనలు నడుస్తుంది వరల్డ్ బ్యాంక్, అమెరికా మిత్ర దేశాల కనుసనలు నడుస్తుంది ఆసియా డెవలప్మెంట్ బ్యాంక్, అమెరికా కనుసనలు నడుస్తుంది భద్రతా మండలి. ఇవన్నీ pakistan కి లోన్లు ఇస్తాయి, అత్యున్నత పదవులు ఇస్తాయి. అమెరికా స్వయంగానే తన ఆర్మీ సందర్భంగా మిలిటరీ పెరేడ్కి ఆహ్వానిస్తుంది pakistan మిలిటరీ చీఫ్ ని. అంటే అసలు pakistan అమెరికా ఏ స్థాయిలో చూస్తుంది? గతంలో హబీబా trump, నమస్తే trump, హబీబా trump అని ప్రచారం చేసి, నమస్తే trump అని ఉత్సవాలు చేసి, నేను ఇద్దరు మంచి మిత్రులని చెప్పిన ప్రచారం చేసుకున్నా. modiకి ఇస్తున్న గౌరవం ఏంటి? భారతదేశానికి ఇస్తున్న గౌరవం ఏంటి? pakistan ఇస్తున్న గౌరవం ఏంటి? మీరే ప్రజలారా మీరే ఆలోచించండి. ధన్యవాదాలు మీకు అందరికీ.